ఈరోజు సిద్దిపేట ప్రజల తరపున ఈ నలభై మూడు వార్డుల కౌన్సిలర్ తరపున మాట్లాడుతున్నాను. ఈ రోజు జూలై మంత్ ఎజెండా జరిగింది. కానీ ఈ ఎజెండాలో పొందపరిచినటువంటి విషయాలు ఏ ఒక్కటి కూడా నలభై మూడు మంది కౌన్సిలర్ల యొక్క అభిప్రాయాలు తీసుకోకుండా కేవలం చైర్మన్ సార్ గారు మాత్రమే తన సొంత ఏదో ఫంక్షన్ చేసుకున్నట్టు తన నిర్ణయాలు తీసుకొని ఎజెండాలో ఈ టాపిక్స్ అన్ని పొందుపరిచారు. యాక్చువల్లీ అయితే నలభై మూడు కౌన్సిలర్లు plus chairman, vice chairman, commissioner గారు అందరు కలిసి కూర్చొని ఏ ఏ వార్డులో ఎంత వర్క్స్ ఉన్నాయి, ఏది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏది లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అవన్నీ డిస్కస్ చేసుకొని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉన్న వాటికి అలాట్ చేయాలి. కానీ తన ఇష్టాను ఇష్టానుసారంగా వాళ్ళకి ఇష్టమున్న కౌన్సిలర్లు, ఫ్రెండ్స్, వాళ్ళ ప్రిఫరెన్స్ ఉన్న వాళ్ళ వాటికే వర్క్స్ అలాట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. అండ్ కమిషనర్ గారు కూడా మా యొక్క ఒక కౌన్సిలర్ ఏదో అడిగితే తన రిప్లై కూడా చాలా రూట్గా ఇచ్చారు. అది కూడా కరెక్ట్ కాదు, దాన్ని కూడా నేను ఖండిస్తున్నాను. సో ఈ ఈ రోజు జరిగిన ఎజెండా మాత్రం మేము రద్దు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా వార్డ్స్లో వర్క్స్ జరగలేదు, వాటిని పక్కన పెట్టేసి ఏ ఏ వాటికైతే వర్క్స్ ఇస్తున్నారు వాటికే మళ్ళీ మళ్ళీ ఫండ్స్ అలాట్ చేస్తున్నారు. ఈ కమ్యూనిటీ హాల్స్ అని ఈ వాటికి ఎందుకు జనరల్ ఫండ్స్ మీరు అలాట్ చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు. చైర్మన్ గారు, మీరు సొంత డెసిషన్స్ తీసుకొని మీ యొక్క ఇంట్లో పనులాగా ఈ వార్డులో ఉన్న వర్క్స్ కూడా మీకు ఇష్టమున్న వాళ్ళకి ఇవ్వడం మాకు నచ్చట్లేదు. దానికోసం మేము అందరం వ్యతిరేకిస్తున్నాము. మా నల్ అందరూ నలభై మూడు కౌన్సిలర్లు కూడా దీనికి అపోజిట్ చేస్తున్నారు.
గత గత నాలుగున్నర సంవత్సరాలుగా ఏదైతే తంతు జరుగుతుందో ఆ తంతు కొనసాగింపుగా ఈ రోజు ఎజెండా తయారు చేయడం నుంచి మొదలు పెడితే ఎజెండా తయారు చేయడం నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా సిద్దిపేట మున్సిపల్ కౌన్సిలర్లను కూర్చుని పెట్టుకొని కమిషనరు, చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎప్పుడు ఏ రోజు కూడా ఎజెండా తయారు చేయలేదు. అది ఒకటైతే ఈ రోజుతో సహా ఈ ఎజెండాతో సహా ఈ ఎజెండా ఎక్కడ తయారవుతుంది అంటే మున్సిపల్ చైర్పర్సన్ వారి ఇంట్లో జరుగుతుంది, అక్కడే వాళ్ళ ల్యాప్టాప్లో జరుగుతుంది, ఎవరికి థర్డ్ పర్సన్ తెలియదు. టేబుల్ ఎజెండాలు కూడా ఆన్ the spot table ఎజెండాలు వాళ్ళు రాత్రి అనుకున్నప్పుడు ఎక్కడ కూర్చొని అనుకుంటారో అది పబ్లిక్ తెలుసు, కానీ ఆ ఆ ఎజెండాలు కూడా ఆన్ the spot తయారై వచ్చేస్తాయి. ఈ రోజు విషయానికి వస్తే ఈ రోజు దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు అది సాధారణ నిధుల ఆబ్లిక్ పెట్టి ఇతర ఇతర గవర్నమెంట్ నిధులు అంటున్నారు. నేను ప్రశ్నించిన, నేను స్వయంగా ప్రశ్నిస్తే ఇతర సా ఇతర నిధులు సాధారణ నిధులు ఐదు కోట్లు లేవు, ఇతర నిధులు మరి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వస్తాయని ఎక్స్పెక్టేషన్లో పెడుతున్నాము అంటున్నారు. సో ఇది ఎక్స్పెక్టేషన్ ఒకటైతే, రెండోది ఈ టోటల్ అంశాలలో కొన్ని అంశాలు నేను చెప్తాను. గుర్రపు డెక్క ప్రతి సంవత్సరం గుర్రపు డెక్క, బతుకమ్మ పండుగ గుర్రపు డెక్క, పెయింటింగ్లు, మొరము, సరే మొరం కొప్పుకుంటాం, పెయింటింగ్లు ప్రతి సంవత్సరం పెయింటింగ్ వేస్తారు, పది లక్షల రూపాయలు పెయింటింగ్కి పోతుంది.
ఆ పది లక్షలు ఇంకొక వార్డులో రోడ్ అవుతుంది. ప్రతి సంవత్సరం వేయాల్సిన అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ ఇయర్ అని వేయచ్చు. పది లక్షలు స్వాహా. రెండోది గుర్రపు డెక్క. ఇప్పుడు మీరు అందరు మాతోటి వస్తే మేము స్వయంగా తీసుకెళ్తాము. ఒక నెల కింద, రెండు నెలల కింద ఎజెండాలో ఒక గుర్రపు డెక్క తీయాలి, ఎక్కడ కోమటి చెరువు నుంచి నాలా తీయాలి, బావిస్ఖానా పూల్ వరకు అవతల వరకు తీయాలన్నారు. ఇప్పుడు మనం మీరు అందరు మమ్మల్ని వదిలిపెట్టి తీసుకెళ్ళినా కూడా మీడియా తీసుకెళ్తే మీరు అక్కడ కోమటి చెరువు ఆ స్టార్ట్ పాయింట్కి వెళ్తే ఇప్పటికీ గుర్రపు డెక్క అట్లే ఉంది. నిధులు ఖర్చు అయిపోయినాయి, గుర్రపు డెక్క తీసినామని చెప్పేస్తున్నారు. వర్క్ జరిగిపోయింది, వారం రోజులు ఏమో జరిగింది. ఇప్పుడు మీరు ఆ కాలువ పట్టుకుని అట్లనే వెళ్ళండి. స్టార్ట్ పాయింట్లో ఎండ్ పాయింట్లో మాత్రం తీసిండ్రు. స్టార్ట్ పాయింట్లో కూడా తీయలే మొత్తం, ఎండ్ పాయింట్లో మాత్రం మొత్తం తీసినట్టు కనిపిస్తుంది పబ్లిక్ చూసేంత వ్యూలో బావిస్ బావిస్ఖానా పూల్లో. మిగతా నిధులన్నీ స్వాహా. సో ఇది ఒక అలవాటు అయిపోయింది. ఈ ఈ నిధులు ఈ గుర్రపు డెక్క పేరు మీద, కుంటల గుర్రపు డెక్క పేరు మీద నిధులు దుర్వినియోగం జరుగుతుంది. ఈ ఈ రోజు ఎజెండాలో కూడా అవి పొందుపరిచిండ్రు. ఇది కరెక్ట్ కాదు. ఎజెండాలో చేర్చాల్సినవి ఏంటి అంటే పబ్లిక్ అవసరం వచ్చిన మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు, కరెంటు, స్ట్రీట్ లైట్లు, ఇతర అవసరాలు. ఇవేవి అందులో అవి పొందుపరి పొందుపరిచింది ఎన్ని ఒకటో రెండు, అవేవి ఒక రెండు వార్డులకు వాళ్ళకు నచ్చిన వార్డులను రెండు తీసుకొని శాంపుల్గా రెండు వార్డులకు పెట్టింది. మిగతా ఒకటి నుంచి నలభై మూడు వార్డులకు ముప్పై లక్షలు పెట్టింది. అది ఎవరికి ఇస్తారో తెలియదు. గతంలో కూడా ఇరవై ఐదు లక్షలు అట్లనే పెట్టింది ఒకటి నుంచి నలభై మూడు వార్డులకు, కానీ అది ఎక్కడ పోయినా తెలియదు. సిపి ఫండ్ అని చెప్పింది గత ఎజెండాలో, అంతకుముందు ఎజెండాలో. ఈ రకంగా పూర్తిగా డబ్బులు దుర్వినియోగం చేస్తున్నారు. ఇంకొక అంశం, ఇప్పుడు మొన్న ఏడున్నర లక్షలు దుర్వినియోగం చేసిన మా సాకే ఆనంద్, తర్వాత బినో వేణు, మా తోటి కౌన్సిలర్ రిప్రజెంటేషన్ ఇచ్చారు కలెక్టర్ గారికి. తెల్లారి పేపర్కి వచ్చింది, మినిస్టర్ గారికి ఇచ్చింది. కానీ దానిపైన ఎలాంటి యాక్షన్ లేదు, పక్కాగా ప్రూఫ్తో సహా ఇచ్చింది. ఏడున్నర లక్షలు దుర్వినియోగం అయిపోయినాయి. ఇంకొక అంశం, ఇప్పుడు నా నేను ఇప్పుడే ఒక నాలుగు ట్రా ట్రాక్టర్లు గతంలో ఒక ఫోర్ ఇయర్స్ నుంచి హైరింగ్లో ఉన్నాయి, ఫోర్ are five years నుంచి హైరింగ్లో ఉన్నాయి మున్సిపాలిటీ. ఆ ఫోర్ ఫైవ్ ట్రాక్టర్స్ హైరింగ్లో ఉన్న తర్వాత అది ఎస్సీ ఫండ్స్, వాళ్ళు నలుగురు ఎస్సీ ఫండ్స్ నుంచి డబ్బులు తెచ్చుకొని ఇక్కడ మున్సిపాలిటీకి హైర్ చేసింది. అంటే మనం లింకప్ చేసుకుని బ్యాంక్ లింకేజ్ చేసుకుని ఈ ఈఎంఐ బ్యాంక్ వెళ్తుంది, వీళ్ళు ఇక్కడ వర్క్ చేస్తారు, ఆ జీతం వాళ్ళకి వస్తుంది. ఆ తర్వాత నాలుగు నాలుగు వెహికల్స్ ఇప్పుడు కొత్తగా కొన్నారు. ఈ నలుగురు ఏమడుగుతున్నారంటే మా వెహికల్స్ మాకు వేయండి, మేము బయటనన్నా పని చేసుకుంటామన్నారు. ఇప్పటివరకు వాళ్ళకి వెహికల్స్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఒక పర్సన్ మాత్రం మీకు ఊరికే దాని మీద నడిపిస్తున్నారు, సబ్జెక్ట్ వెళ్ళిపోయింది ఇస్తలేరు అని బయటకు తీసుకొని వెళ్ళిపోయింది, ఫండ్స్ ఇస్తలేరు వాళ్ళు. నేను ఆర్టీఏలు అడిగిన ఈ నాలుగు ట్రాక్టర్లకు మీరు ఫండ్స్ ఇచ్చిండ్రా, ఎన్ని ఫ్యాక్ట్ ట్రాక్టర్స్ హైరింగ్ చేసినామంటే నాలుగు అన్నారు. నాలుగు ట్రాక్టర్స్కి డబ్బులు ఇచ్చిండ్రా అంటే డబ్బులు పూర్తిగా చెల్లించినామన్నారు. ఇప్పుడు ఆ నలుగురు ట్రాక్టర్స్కి ఎవరైతే హైరింగ్ చేసిండ్రో, మన కొత్త ట్రాక్టర్స్ కొన్నారు, ఆ ట్రాక్టర్స్ ఇప్పుడు వీళ్ళు మూడు ఇక్కడే ఉన్నాయి. వాళ్ళకి ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మీరు ట్రాక్టర్లు నడిపించుకోండి మీరే, డబ్బులు మాత్రం ఇవ్వం. అంటే ఆ డబ్బులు ఎవరు తీసుకుని మాకేమో ఆర్టీఐలు ఇచ్చిండ్రు. అంటే దాదాపు ఒకటి రెండు నెలలు కాదు ఇది, two and half three years.
ఒక ట్రాక్టర్కి దాదాపు లక్ష రూపాయలు ప్రతి నెల అప్రాక్సిమేట్గా, అంటే ఇక లెక్కేయండి ఎంత అయింది. సో ఈ ఫండ్స్ అన్ని మాకేమో నాకే స్వయంగా నేనే ఆర్టీఐ పెట్టి నాకు ఇచ్చిండ్రు. ఫండ్స్ అన్ని యూజ్ చేసేసినాము ఆల్రెడీ, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసినామని. వాళ్ళకి వాళ్ళకి ఇప్పటికి కూడా వెహికల్ హ్యాండ్ ఓవర్ చేస్తలేరు, డబ్బులు ఇస్తలేరు. గట్టిగా అడిగితే డబ్బులు ఇస్తా ఇయ్యము, మీరు వెహికల్ ఇక్కడనే నడిపించుకోండి అంటారు. ఇది పరిస్థితి. అంటే సిద్దిపేట మున్సిపాలిటీ ఎంత అవినీతి కంపులో కూరుకుపోయిందో ఇది నిదర్శనం.
ప్రతి నెల ఇదే తత్తు జరుగుతుంది. మేము అడగడము, వాళ్ళు సమాధానం ఇవ్వకపోవడము. మేము అడిగిన వాటికి మన చైర్మన్ గారు, కమిషనర్ గారు సమాధానం ఇవ్వాలి. దానికి బదులుగా వైస్ చైర్మన్ గారు సమాధానం ఇవ్వడము, మిగతా కౌన్సిలర్లు మమ్మల్ని డిస్టర్బ్ చేయడము. మేము ప్రతిదీ ఏది అడిగినా కూడా దాన్ని కనీసం ఒక్క పని కూడా అవ్వట్లేదు. మేము ప్రతి నెల ఇది ఎందుకు పెడుతున్నాము అని చెప్తారు, కానీ అది అవుతుందా అయితలేదా దాని గురించి మనకు అసలు తెలియదు. ఈ రోజు కూడా జనరల్ ఫండ్స్ అనేది నలభై నలభై మూడు వార్డులకి సమానంగా రావాలని మేము చెప్తే వాళ్ళు ఏమంటారు అంటే నలభై మూడు వార్డులకు రాదు, వేరే వార్డులలో పను ఎక్కువ ఉంది, మా వార్డులలో తక్కువ ఉంది అంటే అది కాదు, మా వార్డు నుంచి మేము నలభై మూడు వార్డులకి ఈ జనరల్ ఫండ్ కాబట్టి మేము కొట్లాడడం జరుగుతుంది. మేము అందుకే నలభై మూడు వార్డులకు సమానం రావాలి. మేము ఏది అడిగినా కూడా ప్రతి నెల ఇదే విధంగా సమాధానము పక్క చైర్మన్ కానీ కమిషనర్ కానీ సమాధానం ఇవ్వాలి. వేరే మేము మాట్లాడుతుంటే వేరే వాళ్ళు డిస్టర్బ్ చేయడము, ఆ తోటి కౌన్సిలర్ అని చూడకుండా కూడా హేళనగా మాట్లాడము, ఇది పద్ధతి కాదు. నేను కోరుకునేది ఏంటంటే ఎలక్ట్రికల్ మీడియా కానీ మీడియా మిత్రులు కానీ మాకు అలో చేయాలి మున్సిపల్లకి. అది ఒక్కటి తెలిస్తే ఇప్పుడు మేము మేమేం మాట్లాడుతున్నామో పబ్లిక్ తెలియాలి, మున్సిపల్ ఏం జరుగుతున్నది అనేది తెలియాలంటే మీడియా మిత్రులను లోపలికి ఆహ్వానించాలని నాకు ఇది ఒకటి పెద్ద కోరిక.
ఈరోజు మున్సిపల్ సాధారణ సమావేశంలో ఎజెండాలో పర్మిషన్ నిన్న మేము ఎజెండా చూసి గవర్నర్ జాయింట్ కలెక్టర్ మేడం గరిమ మేడం కలవడం జరిగింది. మేడం కూడా మా వార్డు సమస్యలు చెప్పడం జరిగింది. మేడం స్పష్టంగా కమిషనర్ గారు చెప్పారు, మీ వార్డులలో ఏమైనా అత్యధికంగా అవసరం ఉన్న వాటికి కంపల్సరీ సృష్టి పెడతామని చెప్పారు. నిన్న వచ్చి డి మేడం కూడా కలిసి చెప్పాము. చెప్పిన తర్వాత కూడా పెడతామని చెప్పేసి ఈరోజు మా వార్డులలో సంబంధించిన దానికి ఏ దాన్ని కూడా పొందపరచలేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఉన్న చైర్మన్, చైర్పర్సన్ వాళ్ళ భర్త అన్ని ఆయన ఇంట్లో కూర్చొని ఎజెండా తయారు చేయడం, ఎవరికి ఏది చెప్పకుండా. ఇంకొక గమనించాలంటే మున్సిపల్ సీసీ కెమెరాలు కూడా వాళ్ళ ఫోన్లో ట్యాబ్ ఉంటాయి. మున్సిపల్ సీసీ కెమెరాలు చైర్మన్ భర్త ఫోన్కి లింక్ చేసి ఉంటాయి. ఆయనకి ఏం అవసరం మున్సిపల్ చైర్మన్ గారికి వాళ్ళ భర్తకి మున్సిపల్ సీసీ కెమెరా ఆయన ఫోన్కి ట్యాగ్ చేసి పెట్టడం, దీనిపైన కూడా స్పష్టం చేయడం. ఇంకొక విషయం ఏంటంటే అవినీతి జరిగింది రెండు సంవత్సరాల తర్వాత కూర్చుంటే, అవినీతి జరిగిన రెండు సంవత్సరాల నాన్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ మీ బీఆర్ఎస్ కౌన్సిలర్ దీనికి గుర్తింపు జరిగింది. ఈ పార్టీ పరంగా కాదు, చేస్తున్న అవినీతి వాళ్ళు చేసిన అవినీతి వాళ్ళే చేసారు, వాళ్ళు చేస్తున్న కాబట్టి వాళ్ళు స్పష్టంగా మీరు చెయ్యాలంటే మీరు ఎందుకు చెప్తలేరు? మళ్ళీ ప్రెస్ మీద పెట్టి మీరు ఎందుకు ముందుకు వస్తలేరు? మళ్ళీ మీరు చేయలేని దానికి మీరు ఎందుకు ఇన్ని రోజుల నుంచి సమాధానం చెప్పలేదు? ఇంత చేసినామని చెప్తారు కదా, మీరు ముందుకు వచ్చి ఎందుకు సమాధానం చెప్తలేరు? మళ్ళీ ఇంకొక మాట ఏంటంటే ఇందిరా రేషన్ కార్డులు ఇందిరమ్మ లోన్ అన్నారు. రేషన్ కార్డులు ప్రతి ఒక్క పేద కుటుంబానికి ప్రతి ఒక్క దానికి రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ లోన్స్ అని చెప్పారు. గతంలో మీరు ఇచ్చిన డబల్ బెడ్రూమ్స్ చాలా మాటికి మీరు ఉన్న వాళ్ళకి ఇచ్చారు, అమ్ముకున్నారు, అన్ని విధాలా మీరు దు- దానికి దురుపయోగం చేశారు. కానీ ఇప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ లోన్స్ మాత్రం ప్రతి అర్హులకు ఇచ్చాము. ప్రతి పేదవాడికి ఏ వాటిలో ఎన్ని ఉన్నాయో కట్టుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇచ్చాము. మొన్న కూడా స్పష్టంగా చెప్పారు మంత్రి గారు, ముప్పై ఐదు వందల ఇల్లులు శాంక్షన్ చేశాము. ఏ అర్హులు కట్టుకుని ఉంటే అరవై ఐదు గజాల లోపు కట్టే ప్రతి ఒక్కరికి మేము స్పష్టంగా ఇస్తామని చెప్పి జరిగింది. ఈ వీళ్ళు చేసే అన్ని మంచి పని కూడా చెడు చేయడం, వాళ్ళ వాళ్ళ ఇంకా వాళ్ళ మంచి కూడా చేసిన రేషన్ కార్డులు ఇచ్చి జీరో కరెంట్ బిల్ కూడా అన్ని రేషన్ కార్డు ఉంటే అన్ని లబ్ధి పొందాలని చెప్పి ఫస్ట్ రేషన్ కార్డు ఇచ్చారు. వాళ్ళు ఇవి చేసే మంచి పని గౌరవలేక ఈరోజు నిండా అభిప్రాయాలు చేస్తున్నారు మున్సిపల్ కౌన్సిల్లో కూడా. దాన్ని మేము ఖండి స్పష్టంగా ఖండిస్తున్నామని చెప్పడం జరుగుతుంది.